Welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు మనం అద్భుతమైన మూలిక గురించి తెలుసుకోబోతున్నాం. మన వంటింట్లో ఉపయోగించే మసాలాలు చాలా ఉంటాయి. వాటిలో కొన్నింటి ధర తక్కువగా ఉంటుంది, కొన్నింటి ధర ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక మసాలా మాత్రం అన్నికంటే ఎక్కువ ఖరీదైనది, చాలా విలువైనది. అదే కుంకుమ పువ్వు. ఇది కేవలం ఒక మసాలా మాత్రమే కాదు, ఇది ఆరోగ్యానికి, అందానికి, వంటకు, ఇంకా ఆధ్యాత్మికతకు కూడా గొప్పదైన వరం. అందుకే దీన్ని ఎర్ర బంగారం అని కూడా అంటారు. కుంకుమ పువ్వు శాస్త్రీయ నామం Crocus Sativus. ఈ మొక్క చాలా ప్రత్యేకమైనది. పువ్వు చాలా సున్నితంగా ఉంటుంది. ఆ పువ్వులో మధ్యలో ఉండే ఎరుపు తంతువులనే మనం కుంకుమ పువ్వు అంటాం. ఆ తంతువులను జాగ్రత్తగా తీయాలి, ఎండబెట్టాలి. అంత కష్టంతో వచ్చే కుంకుమ పువ్వు ప్రతి చిన్న తంతువు బంగారంతో సమానంగా విలువ కలిగి ఉంటుంది. ప్రపంచంలో ఇరాన్, కాశ్మీర్, స్పెయిన్ లాంటి కొన్ని ప్రాంతాల్లోనే ఇది ఎక్కువగా పండుతుంది. ఇప్పుడు దీని స్వభావం గురించి చూద్దాం. కుంకుమ పువ్వు రుచిలో తిక్తం అంటే కాసింత చేదు ఉంటుంది. కటు అంటే కొంచెం మసాలాదారమైన రుచి కూడా కలుగుతుంది. ఇది స్నిగ్ధమైనది అంటే తేమగా ఉంటుంది. లఘు అంటే శరీరానికి భారంగా లేకుండా సులభంగా జీర్ణమవుతుంది. జీర్ణం అయ్యాక కూడా ఇది కాసింత మసాలాదారమైన ప్రభావం ఇస్తుంది. శరీరానికి వేడి పెంచే ఉష్ణవీర్యం కలిగినది. అందుకే దీన్ని మితంగా వాడాలని చెబుతారు. ఇప్పటికిప్పుడు మీరు ఆలోచిస్తుంటారు, ఈ చిన్న తంతువుతో అంత ప్రయోజనం ఏముంటుంది అని. కానీ నిజంగా కుంకుమ పువ్వు చిన్న పరిమాణంలో వాడినా చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఇది వాతం, పిత్తం, కఫం ఈ మూడు దోషాలను సమతుల్యం చేస్తుంది. జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యల్లో ఉపయోగకరం. రక్త సంబంధ వ్యాధులను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. చర్మానికి సహజమైన వెలుగులు తెచ్చిపెడుతుంది. ముఖం కాంతివంతంగా మారుతుంది. అంతేకాదు, మనసును ప్రశాంతంగా ఉంచి మానసిక ఆందోళన తగ్గిస్తుంది. అందుకే దీనిని సహజమైన ఆనందదాయక ద్రవ్యం అని కూడా అంటారు. గర్భిణీ స్త్రీలకు కుంకుమ పువ్వు ప్రత్యేకంగా ప్రయోజనకరం. గర్భధారణలో స్వల్పంగా వాడితే రక్త ప్రసరణ మెరుగుపవుతుంది. శిశువు ఆరోగ్యానికి సహాయం చేస్తుంది. ప్రసవానంతరం శక్తి తిరిగి పొందడంలో ఇది ఉపయోగపడుతుంది. పూర్వకాలంలో పెద్దలు గర్భిణీ స్త్రీలకు కుంకుమ పాలే ఎందుకు ఇస్తారో ఇప్పుడు మనకు స్పష్టమవుతుంది. అలాగే కంటి చూపు బలహీనత తగ్గించడంలో కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు వంటలో దీని పాత్ర గురించి మాట్లాడుకుందాం. పాలు, స్వీట్లు, బిర్యానీ, పలావ్ వీటిలో చిన్న చిటికెడు కుంకుమ పువ్వు వేసినా వాసన, రుచి, రంగు అద్భుతంగా మారతాయి. ఒక చిన్న తంతువు మొత్తం వంటకం రుచిని, సువాసన మార్చేస్తుంది. అందుకే ఖరీదైన వంటల్లో ప్రత్యేక సందర్భాలలో దీన్ని వాడతారు. దీని రంగు సహజంగా పసుపు, బంగారు రంగులోకి మారుతుంది. అది ఆహారానికి ఒక ప్రత్యేకమైన ఆకర్షణనిస్తుంది. మన సంస్కృతిలో కూడా కుంకుమ పువ్వుకు ప్రత్యేక స్థానం ఉంది. పూజలు, యజ్ఞాలు, వివాహాలు, శుభకార్యాల్లో కుంకుమ పువ్వు తప్పనిసరిగా వాడతారు. దేవతారాధనలో దీన్ని పవిత్రతకు ప్రతీకగా భావిస్తారు. ప్రత్యేకంగా హిందూ వివాహాలలో కుంకుమ కలుపుకిన నీరు లేదా పాలు శుభప్రదంగా పరిగణించబడతాయి. ఇలా ఆధ్యాత్మిక కథలో కూడా కుంకుమ పువ్వు ఒక గొప్ప ప్రాధాన్యం కలిగి ఉంది. అయితే దీని విషయంలో ఒక జాగ్రత్త అవసరం. కుంకుమ పువ్వు చాలా ఖరీదైనది కనుక మార్కెట్లో నకిలీ వస్తువులు కూడా ఎక్కువగా ఉంటాయి. అసలైన కుంకుమ పువ్వు నీళ్లల్లో వేసినప్పుడు నెమ్మదిగా రంగు ఇస్తుంది. ఒక్కసారిగా గాఢమైన రంగు వచ్చేస్తే అది ఖచ్చితంగా కల్తీ అయి ఉంటుంది. అలాగే ఇది ఉష్ణవీర్యం కలిగినది కనుక ఎక్కువగా వాడితే శరీరంలో అధిక వేడి పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడు చిన్న పరిమాణంలోనే వాడాలి. మరి చివరగా ఒక చిన్న ఉదాహరణకు చెబుతాను. ఒక చిటికెడు కుంకుమ పువ్వు పాలను బంగారు రంగులోకి మార్చేస్తుంది. అలా మన జీవితంలో కూడా చిన్న చిన్న మంచి అలవాట్లు పెద్ద మార్పులు తీసుకొస్తాయి. కుంకుమ పువ్వు కేవలం ఒక మసాలా కాదు, అది ఆరోగ్యం, అందం, సంస్కృతి, ఆధ్యాత్మికత అన్నింటినీ ఒకేసారి ప్రతిబింబించే ఒక అద్భుతమైన వరం. ఇక మీదట మీరు పాలు తాగేటప్పుడు, బిర్యానీ రుచి చూసేటప్పుడు లేదా పూజలో దీపం వెలిగించినప్పుడు కుంకుమ పువ్వు విలువ గుర్తు చేసుకోండి. మన పూర్వీకులు ఎందుకు దీనిని ఆత్మగౌరవంగా వాడారో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ వీడియో గనక నచ్చితే గనక శివ అరుణ డైరీస్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.